Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
చైనా మృత్యువుతో చెలగాటమాడుతోంది. యావత్ ప్రపంచాన్ని గడగడలాడించి కోట్లాది మంది ప్రాణాలు హరించిన కరోనాను కనిపెట్టింది చైనానే అన్న అపవాదు ఇప్పటికే ఉంది. తాజాగా చైనా మరో ఘోరమైన పనికి పూనుకుంది. కరోనా కంటే 100 రెట్లు ప్రమాదకరమైన వైరస్ ను చైనా రూపొందించినట్టు తెలుస్తోంది. చైనా పీపుల్ లిబరేషన్ ఆర్మీకి చెందిన కొందరు వైద్యులు తయారు చేసిన ఆ పాంగోలిన్ corona virus పేరు GXP2V. సాధారణంగా పాంగోలిన్ల శరీరాల్లో corona virus ఉంటుంది. అలా 2017లో మలేషియన్ పాంగోలిన్లలో గుర్తించిన GX 2017 ఉత్పరివర్తనం నుంచి ఈ కొత్త రకాన్ని చైనా పరిశోధకులు తయారు చేశారు. అది ఎంత ప్రమాదకరమైన వైరస్ అంటే ప్రయోగశాలలోని ఎలుకలకు 100% ప్రాణాంతకంగా పరిణమిస్తున్నట్టు అక్కడి పత్రికలు కొన్ని ప్రచురించాయి. ఆ నివేదిక ప్రకారం ప్రయోగశాలలోని 4 ఎలుకలకు ఈ వైరస్ ను ఎక్కించిన 5 రోజుల్లో విపరీతమైన మార్పులు చోటు చేసుకున్నాయి. వేగంగా బరువు తగ్గిపోవడం, కళ్ళు తెల్లగా మారిపోవడం వంటి లక్షణాలు కనిపించాయి. 4 ఎలుకలు ఆ వైరస్ను ఎక్కించిన 8 రోజుల్లోగా చనిపోయాయి. వైరస్ వాటి మెదడుకు, కళ్లకు, ఊపిరితిత్తులకు చాలా వేగంగా వ్యాపించినట్టు, చివరి 2 రోజుల్లో మెదడులో వైరస్ లోడు విపరీతంగా పెరిగినట్టు పరిశోధకులు గుర్తించారు. ఆ వైరస్ మనుషులకు అంతే ప్రమాదకరమని, దురదృష్టవశాత్తు ఆ వైరస్ ల్యాబ్ నుంచి బయటపడి మనుషులకు సోకడం మొదలైతే మానవజాతి మనుగడే ప్రమాదంలో పడుతుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. కరోనా నుంచి ఇప్పుడిప్పుడే కోలుకొని కాస్త కుదుట పడుతున్న ప్రజలకు ఈ వార్త మరింత కలవరపెడుతోంది. ఆ వైరస్ గనక బయటకొస్తే ఇంకా ఎన్ని అనర్థాలు చూడాల్సి వస్తుందో.